Praise the Lord, hallelujah. ఈ దినమునకు దేవుని పరిశుద్ధ వాగ్దానము గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనము. నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక ఎల్లప్పుడూ మంచి విషయములో ఆసక్తిగా నుండుట యుక్తమే. ఆమెన్. ఈ వాక్యమునకు దేవుడు వివరణ దయచేయునుగాక. ఆనాడు పౌలు గలతీ సంఘంతో మాట్లాడుతూ, మీరు విశ్వాసము, భయము, దేవుని యందు నమ్మకము కలిగి ఉన్నారు, మంచిదే. అయితే నేను మీ మధ్య ఉన్నప్పుడు మాత్రమే కాదు కానీ నేను మీ మధ్య లేనప్పుడు కూడా ఇదే విశ్వాసము, ఇదే నమ్మకము, ఇదే రక్షణ కనిపెట్టుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి అని చెప్పి పౌలు ఎంతగానో ఆశిస్తున్నాడు. అదే విధముగా మనము కూడా మన జీవితంలో ఎవరు ఉన్నప్పుడు మనము దేవుని స్తుతించడం కాదు, సేవకుడు ఉన్నా లేకపోయినా కానీ ఒకేలా జీవించాలని దేవుని ఆశ. అటువంటి కృప దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. Amen. God bless you. God bless you all.